అందరికీ నమస్కారం. Raavayya Nallanayya ఛానల్కు సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాను మీ సహోదరుడు. అలాగే సులభంగా అన్నమయ్య కీర్తనలను ఇతరత్ర స్తోత్రాలను నేర్చుకోవటానికి మాలాంటి చిన్న ఛానల్స్ను ప్రోత్సహించండి. వీడియోను పూర్తిగా చూడండి, ఈ వీడియోను షేర్ చేయండి. మొదటిసారి చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి నాన్న. అమ్మలారా, మీ అందరికీ ఒకటే నా విన్నపము, చక్కగా స్తోత్రాలు ఈజీగా నేర్చుకోవడానికి మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఈరోజు మనము శ్రీ శంకరాచార్యుల వారు రచించిన ఒక అద్భుతమైన స్తోత్రం, మధురమైన స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ఎవ్వరు కూడాను విని అస్సలు పూర్తిగా వినకుండా ఉండలేరు. ఎప్పుడు వినాలనిపించే మంచి స్తోత్రం. అటువంటి చక్కని అద్భుతాలు జీవితాల్లో కలిగించే ఆ స్తోత్రాన్ని ఈరోజు మనము నేర్చుకుందాం, సరేనా? మరి ఫస్ట్ టైం చూస్తుంటే మన channel subscribe, please like, please share, please comment చేయండి అమ్మా. ఒక్క లైక్ ఇవ్వండి, సరేనా? ఇది ఈ స్తోత్రం అన్నది రేవతి రాగంలో జతకూర్చబడినది. ఆదితాళం. ప్రియా సిస్టర్స్ ఎంత చక్కగానో ఆలపించారు, సరేనా? మనము కూడా అంతకంటే చక్కగా పాడటానికి ప్రయత్నం చేద్దాం, సరేనా? మొదటగా ఆలాపన ఒకటి. నారాయణ నారాయణ ఈ ఆలాపనను అంటే అందంగా ఉంటుంది. మీకు తెలిస్తే అనండి, లేకపోతే పర్వాలేదు, కానీ అనడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఇప్పుడు పల్లవి అన్నట్టు నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. ఎంత మాధుర్యంగా ఉంది కదా. దీనిని రెండుసార్లు అనవలసి ఉంటుంది. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే, నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. ఇప్పుడు చరణం రెండే లైన్లు ఉంటుంది, అంతా ఒక్క లెక్కనే ఉంటుంది. ఇది చాలా ఈజీ స్తోత్రం అన్నమాట, ఎవరైనా నేర్చుకోవచ్చు, చక్కగా నేర్చుకోండి. కరుణాపారావార వరుణాలయ గంభీర నారాయణ, నవనీరద సంకాశ కృత కలికల్మషనాశ నారాయణ. చక్కగా విడమరిచి పదానికి పదము చిన్నపిల్లలకు నేర్పించేట్టుగా నేర్పిస్తాను. చక్కగా శ్రద్ధ పెట్టడమే మీ వంతు. అలాగే మరి చక్కగా నేర్చుకోండి. మనం చెప్పుకున్న ఆ రెండు లైన్లే ఫాస్ట్గా పాడుకుందాం. కరుణాపారవార వరుణాలయ గంభీర నారాయణ నవనీరద సంకాస కృత కలికల్మసనాశ నారాయణ. ఇది చరణం అన్నట్టు. మళ్ళీ వెంటనే మనము నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. ఇప్పుడు రెండో చరణం. యమునా తీర విహార ధృత కౌస్తుభ మణిహార నారాయణ పీతాంబర పరిధాన సుర కళ్యాణ నిధాన నారాయణ. ఇప్పుడు ఫాస్ట్గా యమునా తీర విహార ధృత కౌస్తుభ మణిహార నారాయణ పీతాంబర పరిధాన సుర కళ్యాణ నిధాన నారాయణ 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 జయ గోవింద హరే గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. ఇంకటికి చాలిద్దాం. మరి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా, ఛానల్ ఫాలో అవుతుండండి. మళ్ళీ రెండో భాగాన్ని నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం, సరేనా? అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనసారా ఆ పరమాత్మని నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై భారత్, జై హింద్.